ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కారుణ్య నియామకాల కోసం యువత వెహికలతోటి ఎదురు చూస్తుంది. పంచాయతీరాజ్ శాఖలో ఖాళీలు తక్కువగా ఉన్నందువల్ల వారికి ఎక్కడ వేయాలనేటువంటి ఆలోచనతోటి డిలే అవుతున్నట్టు తెలుస్తుంది. మరి కొంతమంది శాఖలకి ఉభయ రాష్ట్రాల్లో ఖాళీలు ఉన్నప్పటికి కూడా చిన్న సాంకేతిక కారణాల వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల వాళ్ళ నియామకాలు కూడా చాలా లేట్ అవుతూ ఉన్నాయి. ఈ రెండు అంశాల మీద ఈరోజు మనం చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఒక ఉద్యోగి తన సర్వీసులో మరణిస్తే వారి కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఒకరికి అర్హత కలిగిన వారికి ఉద్యోగాన్ని ఇస్తారు. దీన్ని కారుణ్య నియామకాలు అంటారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ కారుణ్య నియామకాలని భర్తీ చేయటం లేదు. అనేక మంది యువత త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. వారికి ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయో తెలియక, కుటుంబ భారాన్ని మోయలేక వాళ్ళు అతలాకుతలం అవుతూ ఉన్నారు. కనిపించినటువంటి అధికారులందరికీ, అదేవిధంగా నాయకులకి, మంత్రులకి వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. 3 నెలల క్రితం పంచాయతీరాజ్ శాఖ మాత్యులు మరియు deputy chief minister Pawan Kalyan గారి ఆఫీస్ నుంచి కూడా ఈ విషయం మీద ప్రభుత్వానికి లేఖ రాయటం జరిగింది. త్వరలో వస్తున్నాయని చెప్పంగానే వాళ్ళు ఆనందపడ్డారు. కానీ ఇంతవరకు ఆ ఫైల్ కదలిక అనేది వాళ్ళకి తెలియదు. అధికారులు కానీ నాయకులు కానీ కలిసినప్పుడు మీ సమస్య ప్రభుత్వం దృష్టిలో ఉంది, ప్రాసెస్లో ఉందని చెప్తున్నారు. కానీ కరెక్ట్గా ఆ స్టేటస్ ఏందో కూడా వాళ్ళకి చెప్పడం లేదు. దాదాపు 6-7 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్న తర్వాత వాళ్ళు ఆ రోజు మనం ఆఫీస్ సబార్డినేట్లుగా జాయిన్ అయినా కూడా బాగుండేది, అనవసరంగా 6 సంవత్సరాలు సర్వీసులు కూడా కోల్పోయామనేటువంటి బాధ వాళ్ళకి ఉంది. ఎంబీఏ, ఎంఏ క్వాలిఫికేషన్ చేసి కూడా వాళ్ళు ఆర్థిక పరిస్థితిని బట్టి ఆఫీస్ సబార్డినేట్ కూడా చేయటానికి కూడా ముందుకు వస్తున్నారు. కొన్ని జిల్లాలు అయితే ఆఫీస్ సబార్డినేట్ అయితే ఇమీడియట్గా ఫిలప్ చేస్తాము, జూనియర్ అసిస్టెంట్ అయితే మేము వెంటనే భర్తీ చేయలేమని చెప్పి చెప్పడం వల్ల అనేక మంది కూడా ఓఏఎస్లు కానీ చేరిపోయారు. ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారమే కేవలం పంచాయతీ శాఖలోనే 861 మంది జూనియర్ అసిస్టెంట్లు కావాలా, జూనియర్ అసిస్టెంట్లుగా మాకు కావాలని చెప్పి అడుగున్నారు. వాళ్ళ పరిస్థితి తెలియటం లేదు. ఇటీవల కాలంలో అచ్చెన్నాయుడు గారిని, అదేవిధంగా మంత్రులు నాదెండ్ల మనోహర్ గారిని, ఇతర అధికారులను కూడా కలిసినప్పుడు కూడా మీ ఫైలు ప్రభుత్వం దృష్టిలో ఉంది, పరిష్కరిస్తామని చెప్తున్నారు. కానీ వాళ్ళకి సరైనటువంటి జవాబు దొరకడం లేదు. మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో దాదాపు 600 మందికి ఒకేసారి రవీంద్ర భారతిలో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా నియామక పత్రాలు ఇచ్చారు. ఆ అందరి కుటుంబాలు కూడా ఈరోజు ఆనందం వెల్లువరిస్తుంది. అదే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వీళ్ళ మీద దృష్టి చేసి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ అంశాన్ని తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు ఖాళీగా ఉండి ఎక్కడ ఏ సమావేశం జరిగినా, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జరిగినా అక్కడ పోయి వాళ్ళని కలవాలని, క్యాబినెట్ సమావేశం జరుగుతున్నా కూడా ఈరోజు క్యాబినెట్ సమావేశం జరుగుతుంటే అక్కడ ఎవరైనా దొరుకుతారేమోనని చెప్పి అక్కడ వెయిట్ చేస్తున్నారు. పార్టీ కేంద్రాల్లో కూడా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. పొరుగు రాష్ట్రంలో ఆ విధంగా ఇచ్చినప్పుడు సూపర్ క్రియేట్ చేసి వాళ్ళు పోస్టులు ఇచ్చినప్పుడు మనకు కూడా ఇచ్చు కదా అని అన్నారు. లేదు, లేట్ అవుతుంది, మేము ఇన్ని నెలలు మేము వీలేమంటే ఆఫీస్ సబార్డినేటర్గా సిద్ధమై పోయే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళకి అటు ఇటు కాకుండా ఉండిపోతున్నారు. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారికి పంచాయతీరాజ్ శాఖలో చాలా మంచి పేరు వచ్చింది. ఈరోజు గ్రామ పంచాయతీలకు కూడా నేరుగా నిధులు అందుతున్నాయి. అనేక రోడ్డు సౌకర్యాలు కూడా మెరుగవుతూ ఉన్నాయి. ఆ శాఖ మీద ఒక గ్రిప్ కూడా వారికి వచ్చింది. ఈ ఒక్క విషయంలో కూడా వాళ్ళు శ్రద్ధ చూపాలా. ఈరోజు వందలాది మంది కారుణ్య నియామకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడో 3 నెలల క్రితమే అయిపోయింది అన్నటువంటి ఫైలు ఇంకా పూర్తి కాలేదు. పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా కలెక్టర్ పూలింగ్లో, జిల్లా కలెక్టర్ గారి పూలింగ్లో ఏదే శాఖలో కూడా ఏమన్నా మనం భర్తీ చేయించా అనేటువంటి విషయాన్ని కూడా ఆలోచిస్తున్నారో తెలిసింది. ఏదేమైనప్పటికీ ఏ శాఖలో అయినా సరే వాళ్ళని వెంటనే వాళ్ళ పోస్టుల్ని మంజూరు చేసి వాళ్ళని నియామకం చేయాలని చెప్పి ఎక్కువ మంది కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, శాఖలో ఖాళీలు ఉన్నప్పటికి కూడా, ఇరు రాష్ట్రాల్లో ఖాళీలు ఉన్నప్పటికి కూడా చిన్న సాంకేతిక కారణాల వల్ల లేదా అధికారుల నిర్లక్ష్యం వల్ల చాలామంది సంవత్సరాల తరబడి ఈ నియామకాలు పొందలేకపోతూ ఉన్నారు. ఉదాహరణ చూస్తే ఇప్పుడు తెలంగాణలో ఏదైనా వరంగల్లో, ఆదిలాబాదు, నల్గొండ జిల్లాల్లో ఉన్నటువంటి వారు ఒక ఉపాధ్యాయుడు చనిపోతే వారి భార్య క్వాలిఫై ఉండి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండి ఉద్యోగానికి అప్లై చేస్తే ఆమె ఆంధ్రాకి సంబంధించి ఒంగోలు, నెల్లూరు జిల్లాకైతే నువ్వు నాన్ లోకలు కాబట్టి, నాన్ లోకల్ కాబట్టి నీకు ఏమో తెలంగాణలో లోకల్ అయితేనే ఇస్తామని ఒక కారణం చేత సంవత్సరాల తరబడి కొంతమంది తిప్పుతూ ఉన్నారు.
ఆల్రెడీ రాష్ట్రం విభజన పొందినప్పుడు ఎక్కడైనా కూడా లోకల్ అనేది తీసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. దాదాపు 20-25 సంవత్సరాలు ఒక జిల్లాలో ఉన్న తర్వాత మళ్ళీ ఆ కారణం చేత వాళ్ళకి ఈగిపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో ఇప్పుడు అనంతపురం లాంటి జిల్లాల్లో కూడా రెవెన్యూ శాఖలో పనిచేస్తూ వీఆర్ఓగా పనిచేస్తూ చనిపోయినటువంటి వాళ్ళకి ఒక సంవత్సరం నుంచి కూడా ఈ రోజుకి ఉద్యోగం వాళ్ళకి ఇవ్వలేదు. ఎంత ఘోరమైన విషయం అంటే, బాధాకరమైన విషయం అంటే, ఒక దశాబ్దం 2 దశాబ్దాల పాటు ఒక శాఖలో ఒక ఉద్యోగి పనిచేసి మరణించిన తర్వాత వారి పిల్లలకి ఉద్యోగం ఇచ్చే దాంట్లో సహ ఉద్యోగులే నిర్లక్ష్యం చూపుతుంటే, లేదంటే అవినీతికి కారణం అవుతుంటే ఎంత బాధాకరమో చూడండి. పాము తన పిల్లల్ని తాము అదే మింగినట్లు ఉద్యోగస్తులు ఈ విధంగా చేస్తే ఎట్లా? వాళ్ళ తోటి ఉద్యోగులకి సహాయం చేసి వాళ్ళ పిల్లలకి చేయాల్సింది చేయకుండా వాళ్ళు అనేక విధాలుగా వాళ్ళని ఆపటం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు బట్టి యజమాని చనిపోతే వాళ్ళ వైఫ్ అర్హురాలు కాకుండా ఉన్నప్పుడు కొడుకు కూతురు ఇద్దరు అప్లై చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కూతురికి మ్యారేజ్ అయిపోయింది, ఆ కారణం చూపించి కొడుకు నాకు కావాలంటున్నాడు, కూతురు నాకు కావాలంటుంది. మరి ఎవరికి ఇవ్వాలనేది ఒక చట్టం ఉంది, నిబంధనలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి. దాని ప్రకారం ఎవరికొకరికి ఇచ్చేసి అట్లా పూర్తి చేయొచ్చు. చిన్న చిన్న సాంకేతిక కారణాలు ఇటీవల కూడా చూశారు. మనం తెలంగాణలో దాదాపు 20 సంవత్సరాల క్రితం ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి కానిస్టేబుల్ గారి అమ్మాయికి 20 సంవత్సరాల తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వటం జరిగింది. మరి 20 సంవత్సరాలు ఆమె ఎంత నష్టపోయిందో కూడా ఒకసారి ఆలోచించండి. కాబట్టి అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఈ కారుణ్య నియామకాల మీద ప్రత్యేకమైన దృష్టి సారించి వాళ్ళని వెంటనే నియమించాలని చెప్పి ఎంతోమంది కోరుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అనేక మంచి పనులు చేస్తుంది. దాంతోపాటు ఈ విషయంలో కూడా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా ఆ కారుణ్య నియామక బాగా ఇబ్బంది పడేటటువంటి వాళ్ళంతా కూడా, ఆ కుటుంబ సభ్యులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇప్పటి వరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.